రెండు వేల పంతొమ్మిదిలో కౌలు రైతుల ప్రయోజనాలకు విరుద్ధంగా తీసుకువచ్చిన పంట సాగుదారుల హక్కు చట్టాన్ని రద్దు చేయాలని కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి బైరగాని శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. అలాగే రెండు వేల పదకొండు సంవత్సరంలో తీసుకువచ్చిన ఆంధ్రప్రదేశ్ భూ అధికృత రైతుల చట్టాన్ని పునరుద్ధరించాలని అన్నారు. తద్వారా భూ యజమాని అంగీకారం లేదా సంతకంలో సంబంధం లేకుండా నేరుగా గ్రామ సభల ద్వారా కౌలు గుర్తింపు కార్డులు అందజేయాలని తెలిపారు. బ్రాడీపేటలోని సంఘం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం కౌలు గుర్తింపు కార్డులు పొందటానికి భూ యజమానులు అంగీకారం తప్పనిసరి చేయటం వలన గుర్తింపు కార్డులు చాలా నామమాత్రంగానే వచ్చాయని చెప్పారు. దీని వలన కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. జిల్లాలో దాదాపు ఒక లక్ష మంది కౌలు రైతులు ఉండగా కేవలం ఇరవై ఐదు వేల మందికి మాత్రమే కౌలు కార్డులు వచ్చాయని, వాటిలో కూడా భూ యజమానులు, భూస్వాములు తమ సొంత వారికి ఇప్పించుకున్న బోగస్ కార్డులే అధికమని ఆయన వివరించారు.
ఈరోజు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. అలాగే వ్యవసాయం కూడా ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఈ ఖరీఫ్ సీజన్లో రైతాంగం ఈరోజు పంటలు వేయటానికి సిద్ధం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మన ప్రాంతంలో కౌలు రైతులు అనేటువంటి వాళ్ళు అధిక సంఖ్యలో ఉన్నారు. ఎక్కువ సంఖ్యలో పంటలు ఈరోజు కౌలు రైతులే పండిస్తూ ఉన్నారు, నూట నూటికి ఎనభై శాతం మంది. ఈ కౌలు రైతులని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా చెప్పింది, వచ్చే అధికారంలోకి వచ్చే ముందు మేము కౌలు రైతులకి అన్ని రకాలుగా ఆదుకుంటాం, గుర్తింపు కార్డులు ఇస్తాం, అట్లాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. కానీ వెంటనే ఇది ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఈరోజు కౌలు రైతులకి గుర్తింపు కార్డులు వస్తే కానీ మిగతావన్నీ కూడా అమలు కావు. గుర్తింపు కార్డులు రావాలంటే ఇప్పుడు జగన్ తీసుకొచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చిన చట్టం ఏదైతే ఉందో సీసీఆర్సీ చట్టం, ఇది భూ యజమానులు అంగీకరిస్తేనే, వాళ్ళ సంతకం పెడితేనే ఒప్పంద పత్రం మీద కౌలు రైతులకి కార్డులు ఇస్తున్నారు. దీనివల్ల ఎక్కువ మంది కార్డులు రాల. దానివల్ల చాలామందికి ఈ క్రాప్ చేయటం కానీ, నష్టపరిహారాలు అందటం కానీ, పంట రుణాలు కానీ కౌలు రైతులకి వచ్చినటువంటి పరిస్థితి లేదు. దానివల్ల కౌలు రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆత్మహత్యలు కూడా క్రమంగా పెరుగుతున్నాయి. కాబట్టి మేము ఈ కొత్త ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, రెండు వేల పదకొండులో కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ ఏదైతే చట్టం తీసుకొచ్చిందో కౌలు రైతు చట్టం, దాని ద్వారా ఎల్ఈసి కార్డులు, లోన్ ఎలిజిబిలిటీ కార్డులు లోన్ ఎలిజిబిలిటీ కార్డులు అందరికీ అందజేసి ఎక్కువ మందికి ఆ రోజు రుణాలు కూడా ఇవ్వటం జరిగింది. మళ్ళా రెండు వేల పదకొండు చట్టాన్ని పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.